సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. నవలా స్రవంతి శీర్షికన కొడాలి సాంబశివరావు రచించిన హరి చందన 11వ భాగం. ఇప్పటి వరకు జరిగిన కథ. చిన్నప్పటి నుంచి స్నేహితులుగా మెలిగే హరిచందన పెద్దయ్యాక ప్రేమించుకుంటారు. వాళ్ళ మధ్య ఎన్నో గొడవలు వస్తాయి. హరికి ఉన్న పంతం కొద్దీ ఏదో అనుమానపడి చందనతో పెళ్లి రద్దు చేసుకుంటాడు. మనసు చెదిరిన హరి మద్యం తాగి అమ్మాయి పొందు కోసం వెళ్తాడు. అక్కడ చందనను చూసి విభ్రాంతికి లోనవుతాడు. వాళ్ళిద్దరి మధ్య వాదన జరుగుతుంది. హరి ఇక ఎప్పటికీ మారడని తెలుసుకుని చందన గుండె ముక్కలవుతుంది. జీవితం మీద విరక్తి పెంచుకుంటుంది. బస్టాండ్లో రాఘవ ఎదురు చూస్తూ ఉంటాడు. రాఘవతో కలిసి ఇంటికి నడుస్తూ అతనితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడి దాకా చూశాం కదా. తర్వాత కథ ఇలా సాగుతుంది. నీ మనసు బాగా గాయపడినట్లుంది. ఎందుకో నాకే తెలియడం లేదు. ఏ తీర చేరాలో అర్థం కాని నావికుడిలా ప్రయాణిస్తున్నాను. మనం అనుకున్నవన్నీ జరిగితే జీవితం ఎందుకు అవుతుంది? అది కథ అవుతుంది. అఫ్కోర్స్ నేను కూడా కొంత పట్టుదలకు పోయాను. ఇప్పుడు సమస్యను రెట్టింపు చేసుకున్నాను. ముడి విప్పుదామని ప్రయత్నించి ఆవేశంలో 10 ముళ్ళు నాకు తెలియకుండానే బిగించేశాను. ఇక ఆ ముడి ఎప్పటికీ విడిపడుతుందో, ఎవరు విప్పుతారో కాలమే చెప్పాలి. నీ మాటల్లో వైరాస్యం ఎక్కువగా ధ్వనిస్తుంది సానుభూతిగా అన్నాడు రాఘవ. ఓడిపోయాను కదా. ఎందులో? జీవితంలో కాదనుకుంటాను. కాకుంటే జీవితంలో ప్రధానమైన భాగంలో కావచ్చు. మొత్తానికి ఓటమిని పొందాను. అంటే ప్రేమలోనా? అవును. గురి చూసి బాతు గుండెల్లో దించినంత బాధ కలిగింది అతనికి. తను ప్రేమించే దేవత మరొకరిని ప్రేమించి భంగపాటు నొందిందా? ఎవరతను? ఇన్నాళ్ళు ఆ విషయమే గుర్తించలేదు తను. ఒకవేళ హరి కాదు గదా, అతనితో కాస్త చనువుగానే ఉంటుంది. బహుశా అతన్ని చంద్ర ప్రేమించలేదేమో. మరెందుకు తిరస్కరించాడతను? ఫూల్. అపూర్వ సౌందర్యరాశి, సుగుణాల ప్రోపు అయిన చందన ప్రేమిస్తే కాదనే మూర్ఖుడున్నాడా? మరి తన మాటేమిటి? ఇన్నాళ్ళు తను కళ్ళు మూసుకొని బ్రతికాడు. భ్రమల్లో పడ్డాడు. చందన తన మీద చూపే శ్రద్ధను, ఇష్టాన్ని, ప్రేమని భ్రమ చెందాడు. కానీ ఇప్పుడు చందన, నా గుండెల్లో కోవెల కట్టాను నీకోసం, దేవతలా వచ్చి కొలువుండు, నిత్యము అభిషేకిస్తాను, నాకు అలాంటి వరాన్ని ఇవ్వు అని అడగగలనా? లేదు, ఇప్పుడు సమయం కాదు, మించిపోయింది. చందన మనసు స్థిమితపడే వరకు తన మనసులోని మాటను చెప్పకూడదు.
ఆమె ఉద్దేశం స్పష్టంగా అర్థమయ్యాక చెప్పడము, భంగపాటు నొందడము అవివేకము. చేతనైతే ఆమె మనస్తాపాన్ని పోగొట్టడం తన విధి అని తనను తాను నిబ్బరపరుచుకున్నాడు రాఘవ. రాఘవ, ప్రేమించడమంత నేరము, శాపము ఈ జీవితంలో మరొకటి లేదు కదూ అని ఎందుకు అనుకోవాలి? కొందరి విషయంలో ప్రేమించడం, ప్రేమించబడటం వరం కావచ్చు కదా. ఏమిటో ప్రేమ మీద నాకు విశ్వాసం సన్నగిల్లుతోంది. కాదు, ప్రేమించిన మనిషి మీద కావచ్చు. ఏదైనా ఒకటే కదా. ప్రేమ ఎప్పుడూ సజీవమైనదే. సకల చరాచర సృష్టికి మూలం దైవం అనుకుంటే ఆ దైవానికి మారుపేరు ప్రేమ. ఈ విశాల విశ్వమంతా ప్రేమ పరుచుకుని ఉంది. ప్రేమే గాని మరొకటి కాదు. క్షుద్రమైన కొందరు మనుషులు ప్రేమ ముసుగుతో వంచన నేర్చుకున్నారు. అలాంటి వాళ్ళ వల్లనే నీలాంటి వాళ్లకు ప్రేమ మీద నమ్మకం నశిస్తుంది. కానీ యథార్థాన్ని గ్రహించి దుర్భరమైన క్షణాల్ని తప్పుకొని కాస్త ముందుకు నడవగలిగితే నిశ్చలమైన ప్రేమ కనిపిస్తుంది. మనుషుల్లో మంచితనం, విశ్వాసం ఉన్నంతకాలం ప్రేమ బ్రతికే ఉంటుంది. అతని మాటలకు చందన రవ్వంత విస్తుపోయి నడుస్తున్న వాడల్లా ఆగి అతని మోములోకి చూసింది. రాఘవ కూడా ఆగి ఆమె వంక చూశాడు. ఏదో చెప్పాలని ప్రయత్నించాడు. నోటితో చెప్పలేనిది, విప్పలేని మనసు భావాన్ని మరొక విధంగా వ్యక్తం చేయాలని అతని ఆరాటం. చందన నవ్వి, నువ్వు కూడా ప్రేమలో పడ్డావా ఏంటి కొంపదీసి అని అడిగింది. అలాంటి అదృష్టము అర్హత అందరికీ ఉండదు. ప్రేమించటానికి అర్హతతో పనే ఉంది, మనసే కదా ముఖ్యం. కావచ్చు, మనం ఎన్నో అనుకుంటాం. అవతలి వాళ్ళు కూడా మనలాగే ఆలోచించాలని, మన ఆలోచనలకు సామీప్యం రావాలని అనుకోవడం పొరపాటు కాదా? సర్లే, ఇంతకు నీ విషయం చెప్పలేదు అని మాట మార్చాడు రాఘవ. చందన తిరిగి నడక సాగిస్తూ, ఏముంది, ఒక వ్యక్తిని మనసావాచ ఇష్టపడ్డాను, అదే ప్రేమ అనుకున్నాను. అతని కూడా అలాంటి ఇష్టాన్నే వ్యక్తం చేస్తూ వచ్చాడు. కానీ ఈనాడు అతనికి నేను వెగటైపోయాను అంది బాధగా. చెప్పుకోదగ్గ కారణాలేమీ లేవు. మరెందుకు తిరస్కరించాడు? చదువుకున్నావు, అందంగా ఉంటావు, ఐశ్వర్యవంతురాలివి, ఏం తక్కువట? ఏదో అపోహలు మనసులో పెట్టుకున్నాడు. ఇవన్నీ కారణాలు కావు. కానీ మా ప్రేమ వ్యవహారం బెడిసింది. ఆ వ్యక్తి ఎవరు అని నేను అడగడం సమంజసం ఉండదు. కానీ తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది. నీకు అభ్యంతరం లేకపోతేనే చెప్పు. నీకు తెలిసిన వ్యక్తే. ఎవరు? హరా? ఆ, అతన్నే ప్రాణ సమానంగా ప్రేమించి దూరమయ్యాను. ఆమె కంఠంలో దుఃఖం. రాఘవ ఒక క్షణం మౌనం వహించాడు. అతని ఎదలో నీలిమంటలు రేగాయి. అవ్యక్తమైన ఆవేదన మనసును పిండింది. హరి, నువ్వెంత అదృష్టవంతుడివి! దేవతలాంటి చందన ప్రేమను పొందావు. కానీ దురదృష్టం నిన్ను తరిమి కొట్టింది. కాకుంటే దేవతను తిరస్కరిస్తారా? ఫూల్! నీ ముఖానికి చందన పనికి రాకుండా పోయిందా?
లేని ఆశలు రేపి ఆ కన్నె హృదయం చిచ్చు లేపావు. నిన్ను నిలువునా పాతిపెట్టినా పాపం లేదు అని హరి మీద విపరీతమైన కోపం వచ్చింది రాఘవకు. కానీ హరి చందనం తిరస్కరించడానికి, వారిద్దరూ దూరం కావడానికి కారణం తానే అని రాఘవకు తెలీదు. తెలిస్తే అతను భరించలేడు. అందుకే చందన అన్ని విషయాలు చెప్పినా తమ మధ్య గొడవ ఎందుకొచ్చిందో కారణం చెప్పలేదు. నీకు హెల్ప్ చేయమంటావా చందన? ఏం చేస్తావు? హరితో మాట్లాడి అతన్ని ఒప్పిస్తాను. పేలవంగా నవ్వింది చందన. అది నువ్వనుకున్నంత సులభతరమైన పని కాదు. అతను చాలా మొండివాడు. ఎవరి మాటల్ని ఖాతరు పెట్టడు. అలాంటి ప్రయత్నమేమీ చేయకు అని అంది. రాఘవకు ఇక మాటలు దొరకలేదు. ఇల్లు చేరేంత వరకు ఎవరూ ఎక్కువగా మాట్లాడలేదు. ఊహలకు జీవితానికి ఎంతో తేడా ఉంది. ఊహించడంలో ఉన్న మధురత అనుభవంలో లేదంటారు. నిజమే, ఇన్నాళ్ళు ఊహల్లో మధుర స్వర్గాన్ని నిర్మించుకున్నాను. తీయతీయని ఊహలతో బ్రతికాను. కానీ ఈనాడు ఆ మధుర స్వర్గం చెదిరిపోయింది. ఊహలన్నీ చెల్లా చెదురైపోయాయి. దీనికి అంతటికీ కారణం ఎవరు అని అనుకునే కన్నా తనే అనుకోవడం ఉత్తమం. తనే కదా చందనను ప్రేమించింది. ఆమె మనసు ఎరగక ఆశలు పెంచుకుందెవరు? తనే కదా. ఆమె ఏనాడు చెప్పలేదు తనతో నిన్ను ప్రేమిస్తున్నాను అని. కానీ ప్రేమ రహదారిలో ఇన్ని బండరాళ్ళు దొర్లుతాయని అనుకోలేదు. చందన కూడా సేమ్ పరిస్థితిలో ఉంది. ప్రేమకు పరమార్థం త్యాగమే అయితే ఆమె సౌఖ్యం కోసం తను త్యాగం చేయగలడు. హరి, చందన, తను తమ ముగ్గురి మధ్య ప్రేమ మూడు కోణాల్లో సయ్యాటలాడింది. ఇందులో ఎవరు గెలిచారో తెలియడం లేదు. ఎవరు దురదృష్టవంతులో అవగతం కావడం లేదు. ఈ సమాజంలో మనిషి సుఖతరంగా బతకడానికి కొన్ని అర్హతలు కావాలి, కొంత అదృష్టం ఉండాలి. అలాగే ప్రేమించడానికి, ప్రేమను పొందటానికి కూడా ఆ రెండు కావాలి. తను ఎలా ఉన్నా చందన మనసు శాంతించాలి, ఆమె సుఖపడాలి. ఆమె మనసు మరో వ్యక్తి మీద ఉందని తెలిసాక ఆమె తనకు పరాయి వ్యక్తితో సమానం. అయితే ఇన్నాళ్ళు తన భవిష్యత్తు కోసం ఎంతో పాటుపడింది. ఈ మాత్రం స్థాయిని చేరుకున్నానంటే ఆ దేవత చలువే. అందువల్ల ఆమెకెప్పుడు కృతజ్ఞతగా ఉంటాను అని తన డైరీలో రాసుకున్నాడు రాఘవ. డైరీ సెల్ఫ్లో ఉంచి మంచం వాల్చుకుని పరుపు పరుచుకుని పడుకున్నాడు. మనసంతా ఆరాటంగా ఉంది. శూన్యత ఆవరిస్తోంది. తను మరీ ఒంటరివాడినైపోయానన్న బాధ అమితంగా కుంగదీస్తూ నిద్ర పట్టడం లేదు. గంట, రెండు, 12 గంటలవుతున్నా నిద్ర పట్టడం లేదు. పిచ్చి పిచ్చి ఆలోచనలు మెదడుని కొరుక్కు తింటున్నాయి. ఆరాటంతో పాటు తెలియని ఆవేదన, ఒంటరితనం ఎక్కువగా బాధించసాగాయి. మంచం మీద నుంచి లేచి గది తలుపులు తెరుచుకుని హాల్లోకొచ్చాడు. ఇంటి తలుపులు తెరిచి ఉండటం ఆశ్చర్యం అనిపించి బయటకు వచ్చాడు. బయట లైటు వెలుగుతోంది. ఎవరో తలుపులు తీసుకుని లైటు వేసుకుని బయటకు వచ్చినట్టుగా అనిపించింది. చటుక్కున అతనికేదో అనుమానం కలిగి మెట్లెక్కి చకచకా పైకి వెళ్ళాడు. తను ఊహించినట్లే చందన డాబా మీద గోడ కానుకొని నిలబడి ఎక్కడికో చూస్తోంది.
బహుశా ఆమెకు నిద్ర పట్టి ఉండదని గ్రహించాడు. ఎందుకో ఆ క్షణంలో ఆమె మీద ఎనలేని జాలి కలిగింది రాఘవకు. కలిగినింట్లో పుట్టి మహారాణిలా పెరిగిన ఈమె కూడా తనలాగే బాధపడుతోంది. ప్రేమ కోసం పరితపిస్తుంది. ఎంత విచిత్రమైన స్థితి తటస్థపడింది తమకు. ఆమె నిల్చున్న వైపు నడుస్తూ చందన అని పిలిచాడు రాఘవ. ఆ నిశ్శబ్దంలో అతని పిలుపు చిత్రంగా ధ్వనించి ఆమెకు చంద్ర అని హరి పిలిచినట్లుగా అనిపించింది. చటుక్కున ఇటు తిరిగి చూసింది. రాఘవ ఏదో నిరాశాభావం ఎదమీటిపోయింది. నువ్వు నిద్రపోలేదా రాఘవ? నిద్రపోదామనే ప్రయత్నించాను. నీకేమైంది హాయిగా నిద్రపోక? ఏం, నేను మనిషిని కానా? నాకు ఆలోచనలు లేవా? అది కాదు రాఘవ, నువ్వు చదువుకునే కుర్రాడివి. ఇలా పిచ్చి ఆలోచనలతో మనసు పాడు చేసుకుని నిద్రకు దూరమైతే ఆరోగ్యం దెబ్బతింటుంది. అయినా నీకెందుకొచ్చిన సమస్యలు? దురదృష్టం నన్ను వెంబడిస్తూ ఏడిపిస్తుంది. అది నన్నొక్కదాన్నే అనుభవించని. అంతవరకు కనురెప్పల మాటున పొంచిన కన్నీరు బయటికి వచ్చేసింది. అలా అనకు చందన, నీకు నేనేమీ చేయలేకపోయినా కనీసం నీ కష్టాల్లో పాలు పంచుకొని ఇన్నాళ్ళు నీ దయ వల్ల బ్రతికాను. మీ ఆశ్రమంలో బాధలంటే ఏమిటో, నీ ఆశ్రయంలో బాధలంటే ఏమిటో ఎరగకుండా బతికాను. ఇప్పుడు నీకు కష్టం వస్తే ఎలా తప్పుకోను? అయినా మనసు కలవరపడిందని నిద్రపోకపోతే నీ ఆరోగ్యం మాత్రం దెబ్బతినదు. అతను దురదృష్టవంతుడు. అపురూపమైన నీ ప్రేమను అందుకునే అర్హత అతనికి లేదు. నువ్వెందుకు బాధపడాలి? మందలింపుగా అన్నాడు రాఘవ. లేదు రాఘవ, ఈ పాడు మనసు అతని ఊహల నుంచి బయటపడటం లేదు. అతను కసిగా అప్పుడే అన్నాడు, నన్ను నువ్వు మర్చిపోలేవు, నా ఊహలు ఆలోచనలు నిన్ను వెంటాడతాయని అన్నాడు. అది నిజమే. ఎంత నిగ్రహించుకుందామన్నా అతని విషయంలో మనసు పట్టుజారిపోతుంది. ఏదో దిగులుగా ఉంది. విలువైన వస్తువు చేజారిపోయినట్లు బాధగా వెలితిగా ఉంది. ఏం చేస్తే ఈ మనసు పక్కకు మల్లుతుందో అర్థం కావట్లేదు. సానుభూతితో ఆమె బాధను అర్థం చేసుకున్నాడు రాఘవ. నిజమే, ప్రేమ మనిషిని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్తుంది, అధఃపాతాళానికి తొక్కుతుంది. ఒక్కసారి ప్రేమించిన తర్వాత అంత త్వరగా ఆ వ్యక్తిని మర్చిపోలేము. అది తన విషయంలోనూ నిజమే కదా. తను చందనను ప్రేమించి ఆమె ప్రేమ దక్కలేదని బాధపడుతున్నాడు. ఆమె హరిని ప్రేమించి భంగపాటు నొంది బాధపడుతుంది. ఇద్దరం ఒకే చోటే ఉన్నాం. ఇద్దరి స్థితి పరిస్థితి ఒక్కటే. కాకపోతే ఆమె మనసు విప్పి తన బాధను వ్యక్తపరిచింది. తను చేయలేకపోయాడు, అంతే తేడా.
పోని చందనకు నిజం చెప్పేసి ఎందుకు అతని కోసం బాధపడతావు, నన్ను ప్రేమించు పువ్వుల్లా గుండెల్లో దాచుకుంటానని అడిగితే ఏమంటుంది? ఛా, ఎలా అడగటం? ముందే ఆమె బాధపడుతుంది, భగ్న హృదయంతో పరితపిస్తుంది. అలా అడిగితే తనకు మానవత్వం లేనట్లే. నో, అలాంటి పిచ్చి పనులు చేయకూడదు. తొందరపాటు వలన ఎన్నో అపార్థాలు వస్తాయి. కొత్త సమస్యలు వచ్చి పడతాయే గాని ఉన్న సమస్యలు తీరవు అని మనసును నొక్కిపట్టాడు రాఘవ. చందన, ఏమిటి? నాకు ఒక అవకాశం ఇవ్వు, నేను అతన్ని కలుస్తాను. లాభం లేదు. లాభం ఉన్నా లేకున్నా నా ప్రయత్నం నేను చేస్తాను. మరేం పర్వాలేదు, చెప్పు హరి ఎక్కడున్నాడు అని ఒత్తిడి చేశాడు రాఘవ. చందనకు హరి అడ్రస్ చెప్పక తప్పింది కాదు. అదృష్టం అంటూ ఒకటి ఉంది. అది అందలం ఎక్కిస్తే మనం కోరినవి దక్కి సుఖపడతాం. అది నా మీద విముఖత చూపింది. నువ్వు వెళ్ళినా ప్రయోజనం లేదు రాఘవ. అతను ఉత్త మొండివాడు, మొరటువాడు. ఆవేశంలో నిన్ను అవమానించినా అవమానించొచ్చు. నువ్వు అతన్ని కలవడం అనవసరం అనిపిస్తుంది. మానవ ప్రయత్నం అంటూ ఒకటి ఉంటుంది. ప్రయత్నించడంలో తప్పులేదుగా. ఇక అతను ఎలాంటి వాడైనా ఒకవేళ అవమానకరంగా మాట్లాడినా నేను బాధపడను. మీరిద్దరు సుఖంగా కలుసుకుంటే నాకు అదే చాలు. ఆ మాటలకు చందన కళ్ళు చెమర్చాయి. రాఘవ ఎంత మంచివాడు. దూరమైన తమల్ని కలపాలని ఆరాటపడుతున్నాడు. అది జరిగేది కాదు. అయినా అతనికి ఆ తాపత్రయం. అతనిది ఇతనికి, అతనికి ఇతనికి ఎంత తేడా! ఇలాంటి మంచి మనసున్న వ్యక్తిని అపార్థం చేసుకుని నానా దుర్భాషలాడాడు హరి. ఇప్పుడు రాఘవ అక్కడికెళ్ళినా జరిగేది అవమానం తప్ప ఫలితం ఉండదు. వెళ్ళొద్దని చెబుతున్నా రాఘవ తన పంతం సడలించుకోవట్లేదు. కానీ జరిగేదానికి తను కర్త కాదు. తనకెలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. ఎంత ప్రాప్తమో అంతే దక్కుతుంది. తన పిచ్చిగాని ఆరాటపడినంత మాత్రాన ఆశలు ఫలిస్తాయా? అవి ఒక రకమైన వైరాగ్యం చందన మనసులో. పద కిందకెళ్దాం. నిద్ర రాదు రాఘవ, కాసేపు ఏమైనా కబుర్లు చెప్పు. ఏమున్నాయి కబుర్లు? ఏదో ఒకటి. రాఘవ చిన్నగా నవ్వాడు. ఆమె మనసును మరొక వైపు మళ్లించాలని ఆ మధ్య వీక్లీలో తను చదివిన చిన్న కథను ఆమెకు చెప్పాడు. ఆ కథ విని చందన పడి పడి నవ్వింది. అది చాలా హాస్యంగా ఉంది. అందువలన చందన కాసేపు తన బాధను మర్చిపోయి హాయిగా నవ్వేసింది. అమ్మయ్యా, కనీసం ఈమెను నవ్వించగలిగాను అని తృప్తి చెందాడు రాఘవ. హైదరాబాద్లో ఉండటం అనవసరంగా తోచింది హరికి. రూమ్ ఖాళీ చేసి ఊరెళ్ళిపోదామనుకుని సూట్ కేసులో సామాన్లు సర్దుకోసాగాడు. ఆ సమయంలో రాఘవ వచ్చాడు.
ఓ నువ్వా? ఏమిటిలా దయచేశావు అని వెటకారంగా అడిగాడు హరి. అసలు అతన్ని చూడగానే ఈర్ష్య పాము పిల్లలా గుండెల్లో కదిలింది. వీడే కదా తమ ప్రేమను సర్వనాశనం చేసింది అన్న భావన అతని మీద అయిష్టతను, ఈర్ష్యను కలిగిస్తోంది. అయినా సంస్కారం అంటూ ఒకటి ఉంది కదా. మనసులో ఎంత అసూయన్నా బయట ఎలా పడగలడు? రాఘవ చిరునవ్వు నవ్వి కుర్చీ లాక్కుని కూర్చున్నాడు. ఎక్కడికి ప్రయాణమవుతున్నావు? మా ఊరు వెళ్ళిపోతున్నాను. కనీసం అతని వైపు చూడకుండా అన్నాడు హరి. నీతో ఓ 10 నిమిషాలు మాట్లాడదామని వచ్చాను. నీతో మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు. ఒక్కోసారి ఎదుటి వాళ్ళ కోసం అవసరం లేకపోయినా మాట్లాడాల్సి వస్తుంది. నాకు అలాంటి పట్టింపులేమీ లేవు. ఇక నువ్వు వెళ్ళొచ్చు అన్న ధోరణిలో అన్నాడు హరి. అప్పుడు మనకు సంస్కారం తెలియదు అనుకుంటారు ఎదుటివాళ్ళు. ఎదుటి వాళ్ళు సంస్కారవంతులైతే యువతల వాళ్ళు తగినట్లే ఉంటారు. ఎక్కువసేపు మాట్లాడే అవకాశం నాకు లేదు. బస్సుకు టైం అవుతోంది, నేను వెళ్ళాలి విసుగ్గా అన్నాడు హరి. చాలా రోజుల నుంచి మనకు పరిచయం ఉంది. నా కోసం ఓ 10 నిమిషాలు కేటాయించలేవా? సరే, ఏమిటో త్వరగా చెప్పు. అయిష్టంగానే సూట్ కేసు మూతేసి మంచం మీద కూర్చున్నాడు హరి. అతని తత్వం రాఘవకు తెలియంది కాదు. మరీ అంత మొహమాటం లేకుండా మాట్లాడడమే నచ్చలేదు. అదంతా చందన మీద కోపంతోనూ తను ఆ విషయం మాట్లాడడానికి వచ్చానని ఊహించి అలా విసుగు పడుతున్నాడని రాఘవ గ్రహించుకుని సహనాన్ని ప్రదర్శించాడు. అతను కోపగించుకున్నా తను ఫైర్ కాకూడదని, వీలైతే అతనికి నచ్చజెప్పే ప్రయత్నం చేయాలని మనసులో గట్టిగా అనుకున్నాడు. హరి, నేనెందుకు వచ్చానో నువ్వు ఊహించగలవనుకుంటాను. షటప్. ఎందుకు వచ్చావో నాకేం తెలుసు, నీకే తెలుసు. కానీ నీతులు చెప్పడానికి రాలేదు. మరెందుకు వచ్చినట్లు? చందన పంపిందా? లేదు, ఆమె వద్దన్నా నేనే వచ్చాను. దేనికి? నాతో నీకేం పనుంది? రెండు ప్రేమైక హృదయాలు విడిపోవడం భరించలేక వచ్చాను. చందన గురించి నాకన్నా నీకే బాగా తెలుసు. ఆ విషయం తప్పించి మరేదైనా మాట్లాడు. నేను వచ్చిందే అదే పని మీద. ఏం, మా ఇద్దరికి రాజీ కుదర్చాలని వచ్చావా? వ్యంగ్యంగా అడిగాడు హరి. అలాంటి సదుద్దేశంతోనే వచ్చాను. నీది సదుద్దేశమో దురుద్దేశమో నాకు తెలీదు. అది మాత్రం జరగని పని. రాఘవ ఒక్క క్షణం మౌనం వహించాడు. అతని మొండితనం తనకు తెలియంది కాదు. అందుకే మనసు నొచ్చుకోకుండా చాలా శాంతంగా సౌమ్యంగా వ్యవహరించసాగాడు. హరి మాత్రం అయిష్టతను, కోపాన్ని ముఖంలోనూ మాటల్లోనూ వ్యక్తం చేస్తున్నాడు. ఆ మొండి మనిషితో ఎలా వ్యవహరించి కార్యం సాధించాలో రాఘవ ఆలోచిస్తున్నాడు. పోనీ ఒక్క కారణం తెలుసుకోవచ్చా? ఏమిటది? ముఖం చిట్లించాడు. చందనను ఎందుకు తిరస్కరించావు? కారణం నీకు చెప్పాలా? తీవ్రంగా చూశాడు హరి.
నీకు కోపం ఎక్కువ, చెప్పాలనిపిస్తే చెప్పు. అందుకు కారణం నీకు తెలీదా? నాకా? నాకేం తెలీదే విస్తుపోయాడు రాఘవ. అమాయకత్వంగా నటించకు, నీకంతా తెలుసు. అసలు సూత్రధారివి నువ్వే కసిగా అన్నాడు హరి. అవాక్కైపోయాడు రాఘవ. వెంటనే గొంతు పెగల్లేదు. పిచ్చి చూపులు చూస్తూ మౌనంగా ఉండిపోయాడు రాఘవ. 2 క్షణాల తర్వాత తెప్పరిల్లి, హరి, ఏమిటి నువ్వనేది? మీరు విడిపోవడానికి నేను కారణభూతున్నా? ఆ మాట ఎలా అన్నావు? నేనెప్పుడు మీకు అడ్డు రాలేదు, మీ విషయంలో జోక్యం చేసుకోలేదు. అసలు మీరిద్దరూ ప్రేమించుకున్నట్లు నాకు నిన్నటిదాకా తెలీదు. దయచేసి నీ మనసులో అలాంటి అపోహలు పెంచుకుంటే తుడిపేసుకో, నాకేమీ తెలీదు అని బతిమాలుతున్నట్లుగా అన్నాడు. చాలించి ఈ నాటకాలు నా దగ్గర సాగవు. హరి, షటప్! చేసిందంతా నువ్వే. అన్యోన్యమైన ప్రేమికుల్ని విడదీసిన పాపివి నువ్వు కసిగా అన్నాడు హరి. ఆ మాటల్ని భరించలేనట్లు చెవులు మూసుకున్నాడు రాఘవ. ఇది చాలా దారుణమైన నింద. మిమ్మల్ని నేనెందుకు విడదీస్తానో? నాకంత అవసరం లేదు. ఉంది. నా నుంచి చంద్రను వేరు చేస్తే ఆమె నీకు దగ్గరవుతుందని వాళ్ళ ఇంట్లో ఉండి ఆమె మీదకు ఎర వేశావు. పిచ్చిది కాబట్టి నీ మాయకు లోనైంది. మేమిద్దరం ప్రేమించుకుంటున్నామని, త్వరలో పెళ్లి కూడా చేసుకోవాలని నిశ్చయించుకున్నామని, అందుకు పెద్దల అంగీకారం లభించిందని అన్నీ తెలిసి మా మధ్యన అడ్డగోడలా నిలిచావు. ఇది దారుణం కాదా? ఆవేశంతో హరినరాలు ఉప్పొంగుతున్నాయి. రక్తం సలసలా మరుగుతోంది. ప్రయత్నం మీద అణుచుకుంటున్నాడు. కాని కోపోద్రేక ఛాయలు ముఖంలో ప్రతిఫలిస్తున్నాయి. రాఘవ మౌనం వహించాడు. దారుణమైన నింద తన మీద పడింది. భయంకరమైన నిశ్శబ్దం ఇద్దరి నడుమ కొద్దిసేపు సయ్యాటలాడింది. హరి, నేను కొన్ని విషయాలు చెబుతాను, ఆవేశం తగ్గించుకొని వింటావా? ఆ అవసరం నాకు లేదు. ఇక నువ్వు వెళ్ళొచ్చు. నేను వెళ్ళను. నేను చెప్పేది నువ్వు విని తీరాలి మొండిగా అన్నాడు రాఘవ. ఏమిటి నువ్వు చెప్పేది? కళ్ళబొల్లి మాటలతో కట్టుకథలు అల్లుతావు. చంద్రాకు నీకు ఏ సంబంధము లేదు, ఉత్త స్నేహం తప్ప అని ఏదో చెబుతావు, అంతేగా? నీ మాటలు నమ్మి మోసపోతానని కల్లో కూడా అనుకోకు. అయినా అంత ఇష్టపడ్డవాళ్ళు మీరిద్దరే సుఖంగా ఉండొచ్చుగా, నీ చుట్టూ ఎందుకు ప్రదక్షిణాలు చేయాలి అని వ్యంగ్యంగా ఎత్తి పొడుపుగా అన్నాడు హరి. రాఘవ అతనికి ఎలా నచ్చజెప్పాలి అని కాసేపు మదనపడ్డాడు. నేను అనాథను, ఏ ప్రేమలకు నోచుకొని నిర్భాగ్యుని. ఆ సంగతి ఇప్పుడు అనవసరం. అవసరం ఉంది. చందన నా మీద సానుభూతితో వాళ్ళ ఇంట్లో తండ్రితో చెప్పి ఆశ్రయం ఇప్పించింది. దేవతల ఆదరణ చూపింది. అదంతా ప్రేమని భ్రమసి ఆమె మీద నేనే ఆశలు పెంచుకున్నాను. కానీ ఈ విషయం చందనకు తెలీదు. నేను చెప్పలేదు, చెప్పను కూడా. మీరిద్దరూ సుఖంగా ఉండాలన్నదే నా కోరిక. షబాష్, చాలా చక్కగా కథలల్లగలవు. లేదు హరి, నేను చెప్పేది ముమ్మాటికి యథార్థం. రాఘవ, నేను నీ డైరీ చదివాను అనుకోకుండా. నా దగ్గర నువ్వు అబద్ధాలు ఆడినా చెల్లదు. కంగు తిన్నాడు రాఘవ. ఏమిటి నా డైరీయా? నువ్వు?
నువ్వు? ఎస్, చదివాను. అప్పుడే నా కళ్ళ పొరలు దిగాయి. నీకు చంద్రకు ఏ సంబంధము లేకపోతే అంత ఇదిగా ఆమెను గురించి డైరీలో రాసుకోవు. అందుకే ఆమెకు దూరమయ్యాను. ఎంత పని చేశావు హరి, ఇందులో చందన తప్పేముంది? నాకు ఆమె మీద ప్రేమ పుట్టింది, గుప్తంగా ఆమెను ఆరాధించాను. అదంతా డైరీలో రాసుకున్నానే గాని మా మధ్య ఎలాంటి ప్రేమ సన్నివేశాలు జరగలేదు. నా మనసులో ఇలాంటి ఊహలున్నాయని చందనకెంత మాత్రమూ తెలీదు. ప్లీజ్ ఆమెను అపార్థం చేసుకోకు. నిజమే, ఆమెను ప్రేమిస్తున్నట్లు నా డైరీలో రాసుకోవడం తప్పే. అందుకు నన్ను శిక్షించు. అంతేగాని అమాయకురాలైన చందన జీవితాన్ని ఎడారిమయం చేయకు. అంటే చందనకేమీ తెలియదంటావు. నిజంగా అదే సత్యం. ఆమె నిన్ను ముద్దు పెట్టుకున్నది అది కూడా సత్యమే కదూ? వెటకారంగా అడిగాడు హరి. హరి, నువ్వు నా డైరీ చదవడం పెద్ద పొరపాటు. అందులో నేను రాసుకున్నవన్నీ నీకు వక్రంగా అర్థం చేసుకున్నావు. ఆ రోజు నేను ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యానని తెలిసి సంతోషంగా చందన నా చేతి మీద ముద్దు పెట్టుకుంది. అదే నేను రాసుకున్నాను. ఏవేవో ఆశల్ని పోగు చేసి పిచ్చిరాతల్ని రాశాను. నా మూలంగా ఆమె బ్రతుకు బలి కాకూడదనే ఇంతసేపు ఆరాటపడుతూ చెబుతున్నాను. మనిషిగా నన్ను అర్థం చేసుకో అని శత విధాల తన గోడు వెళ్ళబోసుకోవాలని ప్రయత్నించాడు రాఘవ. కథ ఇక్కడితో ఆపుతున్నానండి. మరి తరువాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పన బండారు.